ఇక అన్ని పాలిటిక్స్ మాట్లాడటానికి రాలేదమ్మా మేము. వినండి వినండి, ఇక్కడ ఏ సాధ్యమైనంత వరకు అందరినీ కోఆర్డినేట్ చేసుకొని, అందరినీ ఇన్వాల్వ్ చేసుకొని, ఇప్పుడు ఉన్నటువంటి రీసోర్సెస్ని ఉపయోగించుకొని ఎంతవరకు పేదవాళ్ళకి మంచి చేయగలమో అనే ఉద్దేశంతో మేము చేస్తున్నది. ఇందులో కానీ టైము రాజకీయాలు మాట్లాడుకొని మీకు నాకు వాళ్ళకి అందరికీ టైం వేస్ట్. Thank you.
Sir, ఒక క్వశ్చన్ ఉంది.
చెప్పండి.
కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఫస్ట్ బడ్జెట్ పెట్టబోతున్నారు. ఇరవై రెండు నుంచి రెండు సంవత్సరాలు కమెన్స్ అవుతుంది. రాష్ట్రం నుంచి ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఎన్డీఏ భాగస్వామి కాబట్టి వన్ మంత్లో మొత్తం జరిగిపోతాయి అని నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. కేంద్రం నుంచి ఈ బడ్జెట్లో ఎలాంటి సహకారం ఈ రాష్ట్రానికి అందొచ్చని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే సీఎం గారు వచ్చి అక్కడ అమిత్ షా గారిని మిగతా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేశారు, సర్టన్ ప్రాజెక్ట్స్ స్పెసిఫిక్గా ఆయన రిక్వెస్ట్ చేశారు. సో వాటి మీద ఎలా ఉండబోతుందని మీ అంచనా చెప్పగలరు?
ఇందులో రెండు మూడు ఆస్పెక్ట్స్ ఉంటాయి. డెఫినెట్గా మన రిక్వైర్మెంట్స్ అనేది ఒకటి, రెండోది వాళ్ళ ఎబిలిటీ టు do it అనేది ఏ కాన్స్ట్రక్ట్ ఏ స్ట్రక్చర్లో చేయగలుగుతారు అనేది. ఇప్పుడు ఎవరికైనా కూడా సెంట్రల్ గవర్నమెంట్లో ఒక ప్రాజెక్ట్ బేసిస్ మీద అయితే చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే దానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఇప్పుడు రైల్వే బడ్జెట్ ఉందనుకోండి, రైల్వే బడ్జెట్లో ఏం ప్రాజెక్టులు ఎట్లా ఎట్లా అనేది ఒక స్టేటు అడిగే దాన్ని బేసిస్ మీద మిగిలిన స్టేట్స్ ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ చూసుకొని డెఫినెట్గా వాళ్ళు ఈ రాష్ట్రానికి చేయాలనుకుంటున్నారు, చేస్తారని నేను భావిస్తూ ఉన్నాను. మా ఇండివిజువల్ లెవెల్లో డెఫినెట్గా ప్రాజెక్ట్ లెవెల్లో మాత్రం ఇప్పుడు మీరు సపోజ్ గుంటూరు చుట్టుపక్కల ఉన్నాయనుకోండి, దాదాపు పది పన్నెండు ఓవర్ బ్రిడ్జెస్ ఉన్నాయి, రెండు వేల కోట్ల రూపాయలు. ఇవన్నీ మీకు ఓవరాల్ బడ్జెట్లో రాకపోవచ్చు, బట్ ఈ పన్నెండు ప్రాజెక్టులు చేసుకోగలిగితే there will be lot of development. Outer ring road ఉంది అమరావతి చుట్టూ. అవుటర్ రింగ్ రోడ్ అనేది గడ్కరీ గారు శాంక్షన్ చేసింది, ఆల్మోస్ట్ అది పదిహేను వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది. ఇవన్నీ కూడా బడ్జెట్లో ఒక్కోసారి రావచ్చు,
రెండు మూడు పేరేచర్ల రోడ్డు కూడా.
రోడ్లు కానీ ఇవన్నీ ఏంటంటే మీరు అన్నీ కలిపినప్పుడు అవి కేర్ఫుల్గా మనం డీల్ చేసుకోవాల్సిన అవసరం, సంయమనంతో వన్ బై వన్ ఇంతకుముందు జరిగిన తప్పులు జరగకుండా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మ్యాక్సిమం చేయగలిగినవన్నీ చేసి పెడతాం.
అదే ఇప్పుడు సీఎం గారు అడిగింది కూడా స్పెసిఫిక్గా ప్రాజెక్ట్సే అడిగారు. ఆయన కూడాను అంటే వేగ్గా నాకు ఇంత ఇచ్చేసేయండి అని ఆయన అడగలేదు. అమరావతి అవుటర్ రింగ్ రోడ్డుకి సపోర్ట్ చేయమని, ల్యాండ్ అక్విజిషన్లో హెల్ప్ చేయమను.
అంటే అవన్నీ అంటే బడ్జెట్లో అవన్నీ డీటెయిల్డ్గా వస్తాయో నాకు తెలియదు. ఇప్పుడు ఇప్పుడు పన్నెండు బడ్జెట్స్ మనం పెట్టామనుకోండి, ఈ పన్నెండు బడ్జెట్స్ బడ్జెట్లో పెట్టరు కదా, అవన్నీ ఓవరాల్గా వస్తాయి మీకు.
ఓవరాల్గా వస్తుంది.
సో ఇవన్నీ ఏంటంటే టైం will tell.
ఇప్పుడు ఓవరాల్గా ఎమ్మెల్యే నుంచి చీఫ్
నిమిషం ఈ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది.
అంతే.
అతను రోడ్డు మీదకి వస్తే ఈ రాష్ట్రం అభివృద్ధి అంత వెనక్కి వెళ్ళిపోతుంది. ఆయనకి ఎక్కడుంది హక్కు? చంద్రయ్య గారిని మాచర్లలో అతి కిరాతకంగా, అది రాజకీయ హత్య అంటే ఇది ఎవరో ఇద్దరు స్నేహితుల మధ్య జరిగినటువంటి గొడవని దీన్ని రాజకీయం చేస్తారు చేయాలని చూస్తూ ఉన్నారు.
నడి
ఇది రాజకీయ హత్య ఎలా అవుతుంది? అది రాజకీయ హత్య. ఆ రోజు నువ్వేం చేసావు? బయటకు వచ్చావా? వెళ్ళావా మాచర్ల? హత్యలు చేసింది నువ్వు. ఈ రాష్ట్రాన్ని అత్యంత అవినీతిపయంగా, అత్యంత ఘోరంగా డెవలప్మెంట్ లేకుండా చేసావు నువ్వు. నీకెక్కడుంది అధికారం? ఢిల్లీలో ఎక్కడికి పోయినా ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడాలంటే అవమానకరంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎవరిని అడిగినా మీరు ఢిల్లీ కాదు, నేను నిన్న నార్త్ ఈస్టర్న్ అక్కడికి కూడా ఆయన ఖ్యాతి అక్కడికి కూడా వెళ్ళింది, ఇంక ఈయన గురించి చెప్తారు.
ఇది
కాబట్టి అతని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
దొంగే దొంగ దొంగ అరిచినట్టు జగన్కి సూటు. ఫోన్ ఎవరిది?
వాళ్ళే వాళ్ళే మీడియా వాళ్ళే.
మీడియా ఈ ఫోన్ మన వాళ్ళు ఏమైనా మర్చిపోయారు.
వాళ్ళు చేశారు. జీ కంపెనీ వాళ్ళు ఇప్పుడు ఫోర్ బోట్స్ పాడైనాయండి ఫీల్డ్ మొత్తం. త్రీ బోట్స్ నిన్న రీప్లేస్ చేశారండి. అంటే ఏంటంటే ఓవరాల్గా ప్రెగ్నెన్సీ రేటే తగ్గిందండి.
తర్వాత లేట్ మ్యారేజెస్.
ఓకే, నెక్స్ట్
ఇక్కడ ఒక సిక్స్ ఏకర్స్ ల్యాండ్ గురించి లాస్ట్ టైం కూడా మీ దృష్టికి తీసుకొచ్చాను సార్. దాని కనీసం ఇమీడియట్ చూపించాను.
ఆల్టర్నేటివ్ కూడా చూపించాలి, ఎందుకంటే పాప దీని మీద ఆల్రెడీ డిపెండ్ అయిపోయి ఉంటారు వాళ్ళ కొద్దిగా ఆల్టర్నేటివ్ ఆల్టర్నేట్ మెకానిజమ్స్ చూపించి
అవును,
Twenty nine six I think June మంత్లోనే మాకు అప్డేట్ వచ్చింది సార్ సర్వీస్ టీమ్కి. సో ఇప్పటి నుంచి ఇనిషియేట్ చేస్తున్నాం. స్టార్ట్
ఇది మన హాస్పిటల్ కమిటీ రివ్యూ చేస్తుందా లేకపోతే హాస్పిటల్ కమిటీ అంటే వీళ్ళే ఉంటారు కాబట్టి అది రెగ్యులర్గా వాటిని మీరు పికప్ చేసుకొని అవన్నీ మనం చూసుకుంటే ఫిక్స్ అయిపోతాయి. చాలా వరకు ప్రాబ్లమ్స్ మనం ఫిక్స్ చేయగలుగుతాం.
అలాగే అలాగే అలాగే
ఓకేనా? అదొకటి చేయండి ప్లీజ్, కంప్లైంట్ బాక్స్.
అలాగే అక్కడ చేసాం.
తర్వాత
అంతకుముందు ఆ షెడ్ ఏరియాలో టూ టూ వీలర్స్ మీద పార్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు చిన్నగా మేము రోడ్డు మీద పెట్టిస్తున్నామండి.
సార్ ఇప్పుడు
దగ్గర తీసుకున్నామండి. బట్ ఓవరాల్గా డెలివరీసే తగ్గినాయి అన్నట్టు మేడం గారు చెప్తున్నారు. అన్ని చోట్ల
థర్డ్ పర్సను హాస్పిటల్స్కి సంబంధం లేనటువంటి వ్యక్తి డొనేట్ చేయాలంటే వాళ్ళకి ఏమేమి కావాలి? బ్లడ్ బ్యాంకు
దాదాపు త్రీ ఫోర్ మంత్స్ నుంచి జరుగుతున్నామండి. ఆ గవర్నమెంట్ కూడా వాళ్ళకి సైట్ అలాట్ చేసిందండి. దాదాపు దాని పక్కనే పక్కనే అలాట్ చేసిందండి.
ఎక్కడ
దాదాపు
నేను కన్ఫర్మ్ చేశాను సార్. సో మేజర్ పార్ట్స్ పోయినాయి అని చెప్తే, బట్ సిస్టమేటికల్గా లాక్ అయినాయి. సో మనం
వాళ్ళకి
చిన్న బడ్జెటే సార్, నైంటీ ఎయిట్ ల్యాక్స్ అలా ఉందండి.
చిన్న బడ్జెట్ అంటే పేషెంట్లకి దీనివల్ల.
వస్తే మనకు లోపల కంజెషన్ లేకుండా ఉంటుంది అనుకున్నామండి.
నసీర్ గారు ఏదో ప్లాన్ చెప్తా అన్నారు ఈ పార్కింగ్ గురించి.
అది సైట్ అయితే మాత్రం లోపల సో ఆరోగ్య మిత్రాలు కావాలని అడిగామండి, వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ చాలామంది పేషెంట్స్ వస్తున్నారు కానీ హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్తో మనం సర్వీస్ అందించలేకపోతున్నాం. దాని లైఫ్ కూడా అయిపోయింది అంటున్నారు వాళ్ళు. బట్ కొంతకాలం పనిచేస్తుందండి. సో మేము ఇష్యూస్ వలన
అంటే స్టెబిలైజర్. సో స్టెబిలైజర్లో ఏంటంటే ఒక ఫేస్ కంప్లీట్గా డౌన్ అయిపోయింది సార్. సో అది రిపేర్ చేయడానికి స్టెబిలైజర్ అతను ఒక వన్ వీక్ పడుతుందంటే.
కొత్తగా అప్గ్రేడ్ చేయడానికి వీలవుతుందన్నారండి blood bank government hospital. ఈ విధంగా
Nine point five lakhs
box complaint box పెట్టారండి. ర్యాట్ బైట్ వలన ఒక బేబీ చనిపోయినప్పుడు కూడా బాగా ఇష్యూ అయింది. అప్పుడు తీసారండి. తర్వాత మళ్ళీ ఎంక్రోచ్మెంట్.
hospital ఒకటి. మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు. ఏం కానీ కొన్ని ఇష్యూస్ అన్నీ రివ్యూ చేసాం. ఇది ఫాలో అప్ మీటింగ్. ఈ ఫాలో అప్ మీటింగ్లో ఎక్కడెక్కడ వరకు ఇష్యూస్ రిజాల్వ్ అయినాయి, ఏవి రిజాల్వ్ అవ్వలేదు, ఎందుకు రిజాల్వ్ అవ్వలేదు, జనరల్గా ఒక అకౌంటబిలిటీ క్రియేట్ చేసే విధంగా అందరం కలిసి రివ్యూ చేసాం. సపోజ్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి రెండు ఇవన్నీ డీటెయిల్స్. ఇప్పుడు సిటీ స్కాన్స్ రెండు ఉంటే అవి పనిచేసేవి కాదు, ఒకటి ఆల్రెడీ పనిచేస్తుంది ఇప్పుడు, రెండోది కూడా ఇంకో టూ డేస్లో పనిచేస్తుంది. వాళ్ళకి బ్లడ్ బ్యాంక్లో కొన్ని యూనిట్ ఎక్స్ట్రా ఎక్విప్మెంట్ కావాలి, ఒక టెన్ ల్యాక్స్వి. ఇవి సిఎస్ఆర్ ఫండ్స్లో మనం ఎలా ఇవ్వగలం. అదేవిధంగా కామన్గా కంప్లైంట్స్ పేషెంట్స్ అందరూ కూడా కంప్లైంట్స్ ఎలా ఇవ్వాలి అంటే ఒక ఎనానిమస్ ప్రాసెస్లో కలెక్టర్ గారు మాత్రమే ఓపెన్ చేసే విధంగా కొన్ని ఎక్కడికక్కడ బాక్సెస్, కంప్లైంట్ బాక్సెస్ అన్నీ పెట్టమని చెప్పాం. అదేవిధంగా హాస్పిటల్స్లో కూడా డాక్టర్స్ కానీ డ్యూటీ నర్సెస్ కానీ ఆ వార్డుకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఉండవలసిన టైమింగ్స్ అవన్నీ పెడితే పేషెంట్స్కి కూడా అర్థమవుతుంది ఎవరెవరు ఉండాలి, ఎంతెంత టైం ఉండాలి అనేది. ఏదన్నా సర్వీసెస్ రాకపోతే వాళ్ళు దాన్ని కంప్లైంట్ చేయగలుగుతారు. ఒక మెకానిజంలో ఇవన్నిటిని కూడా రిజాల్వ్ చేయగలుగుతాం. అదేవిధంగా సూపరింటెండెంట్ గారు చాలా క్విక్గా యాక్షన్ తీసుకొని కొన్ని ఇష్యూస్ని రిజాల్వ్ చేశారు. ఏసీలు పనిచేయకపోవటం కానీ, లిఫ్ట్స్ పనిచేయకపోవటం కానీ ఇవన్నీ ఫిక్స్ అయిపోయినాయి. ఇంకా కొన్ని ఫిక్స్ అవ్వాల్సిన ఇష్యూస్ ఉన్నాయి. అవి మేము చేయగలిగే మేము, కలెక్టర్ గారు చేయగలిగే కలెక్టర్ గారు, ఇలా వన్ బై వన్ రివ్యూ చేసుకుంటూ వచ్చాం. అదేవిధంగా సెకండ్ ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ అన్నీ కూడా చాలా డిపిఆర్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇవి మేము రెస్పాన్సిబిలిటీ తీసుకొని సెంట్రల్ లెవెల్లో ఫాలో అప్ చేసుకొని one by one budget basis మీద, ప్రయారిటీ బేసిస్ మీద కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవి ఒకటి రివ్యూ చేసాం. ఈ రెండు మేజర్గా రివ్యూ చేసాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ అగ్రికల్చర్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా రివ్యూ చేస్తాం. నెక్స్ట్ మాట్లాడదాం. Okay, thank you.
Sir, ఇప్పుడు కేంద్రంలోను రాష్ట్రంలోను.
వీళ్ళు మాట్లాడిన తర్వాత ఏంది, స్టేట్ గవర్నమెంట్ దగ్గర మీకు తెలియదు ఏం లేదు, ఈ రోజున డబ్బులు లేవు. నేను కూడా ప్రజలను కోరుకునేది ఏంటంటే మూడు నెలల్లోనో నాలుగు ఐదారు నెలల్లోనో అద్భుతాలు అయితే చేయలేము. ఇది ఎలక్షన్ ముందు చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం. ఇన్కమ్ పెరిగిన తర్వాత ఇవన్నీ చేసుకుంటా వస్తాం. ఇందులో కూడా ఏ విధంగా చేయాలో మ్యాక్సిమం మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనస్ఫూర్తిగా ఎఫర్ట్ పెట్టి వర్క్ చేస్తున్నాం. మాకు సాధ్యమైనంత వరకు చేస్తూ ఉంటాం. అందులో ప్రతి ప్రాజెక్టు కూడా రివ్యూ చేస్తూ ఉన్నాం.
సార్, ఆరోగ్య శాఖ మీద, వ్యవసాయ శాఖ మీద దృష్టి సారించిన కేంద్ర మంత్రి పెమ్మసాని రేపు నగరపాలక సంస్థ మీద దాని మీద ప్రక్షాళన చేసే దిశగా ఎప్పుడు దాని మీద చేయబోతున్నారు? దాని మీద ప్రక్షాళన చేసే అవకాశం ఉందా?
రేపు మున్సిపల్ రేపు ఉన్నాయి మున్సిపాలిటీలో కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ అగైన్ వన్ టూ డేస్లోనో వన్ వీక్లోనో టూ వీక్స్లోనో ఇలా చేయంగానే అన్నీ జరి అయిపోవు. ఏంటంటే చాలా పొలిటికల్ ఇష్యూస్ ఉన్నాయి. అక్కడంతా వైఎస్ఆర్ గవర్నమెంట్కి సంబంధించిన కౌన్సిల్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి కొంచెం ఫండ్స్ ఇష్యూస్ ఉన్నాయి. వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం.
సార్, కౌన్సిల్ మీటింగ్ ఈ రోజు జరపాలని మేయర్ నోటీస్ ఇస్తే ఇంతవరకు జరపలేదు. ఆయన ఈ రోజు నిరసన తెలియజేశాడు.